దేర్వై దేవతాస్థాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతాః ప్రీణాతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
అంటే చాలా ఇష్టం. నాకు ఏది కావాలన్నా చేసి పెడుతుంది. చాలా ఇష్టం. నాకు ఏది కావాలంటే అది చేసి పెడుతుంది.
I like my mother so much. She is my first respect. I love my parents so much. They encourage me in every work which I do in my daily life. Thank you.
Hari ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాధనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. సభాయై నమః. మరి ఈరోజు నారాయణ పాఠశాలలో చేసినటువంటి అమ్మకు వందనం అనేటటువంటి కార్యక్రమం నేటి విద్యార్థులకు, విలువలు మర్చిపోతున్నటువంటి విద్యార్థులకు ఒక మేలుకొలుపులా ఉంది. ప్రతి విద్యార్థి రోజు పాఠశాలకు వచ్చేటప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేసి వచ్చిన తర్వాత మరి ఎవరైతే విద్యాబుద్ధులను నేర్పుతున్నారో అటువంటి గురువులకు కూడా చక్కగా నమస్కారం చేసి ఆ తర్వాత విద్య నేర్చుకునేటటువంటి సంస్కారం మన సనాతన ధర్మంలో ఉంది. అటువంటి సంస్కారాన్ని మళ్ళీ ఒకసారి మేలుకొల్పినటువంటి నారాయణ పాఠశాల యాజమాన్యానికి మా తల్లిదండ్రులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం స్వస్తి.
Good evening all of you. ఈరోజు ఆర్మూర్ బ్రాంచ్లో మేనేజ్మెంట్ స్టార్ట్ చేసినటువంటి అమ్మకు వందనం కార్యక్రమము చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ సంబంధించిన మదర్స్ అండ్ ఫాదర్స్ చాలా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆ, అద్వితీయంగా విజయోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమము డైరెక్టర్ గారైనటువంటి రమ మేడం గారి ప్లాన్తో ఈ కార్యక్రమం మన పాఠశాలలో జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి పేరెంట్స్కు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి, పాఠశాల మొత్తం సిబ్బందికి ఈ కార్యక్రమం యొక్క శుభాకాంక్షలు. ముందు ముందు కూడా మన పాఠశాలలో ఆర్మూర్ బ్రాంచ్లో ఇలాంటి ఆ, ఆ, నైతిక విలువలు పెంచే కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా చేస్తామని అవ- అందరికీ కూడా గ్యారంటీగా చెప్తూ, ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ మొత్తంలో చేస్తాము. Thank you.